ప్రజల అవస్థలు తీర్చ కదిలింది వ్యవస్థ మార్పు కోసము మంచి కోసము బానిస సంఖ్యలు తెలుస భారతిగా కదిలింది అందరికీ నమస్కారం ఈరోజు మేము జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ దగ్గరికి రావడం జరిగింది గత ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేటీఆర్ గారు మా పార్టీ యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు స్వయంగా జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ సందర్శించి గత ప్రభుత్వం గతంలో ఈ డంపింగ్ యార్డ్ మా నెత్తి మీద జవర్నర్ తెచ్చేసిందే కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్ని రోజులు గత పది సంవత్సరాలు మా బిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మా నెత్తి మీద ఈ డంపింగ్ యార్డ్ వేసిన తర్వాత ప్రజలు నానా ఇబ్బందులు వాటర్ అంతా కలుషితమై ఈ పొగ వల్ల ప్రజలు అనారోగ్యానికి పాలితూ ఉంటే గత పది సంవత్సరాలు పాలించడం మా బిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి ఈ చెత్తని ఎన్ని రోజులు చాలా సంవత్సరాలు అయింది కాబట్టి ఇది డంపింగ్ దీన్ని పూర్తిగా తేరం కాబట్టి దీన్ని శాస్త్రీయ పద్ధతిలో ఆధునిక పద్ధతిలో ఈ చె ఈ చెత్తని పొడి చెత్తని పవర్ ప్లాంట్కి తడి చెత్తని ఎరువులకి దీంట్లో వచ్చేటువంటి ఏదైతే బిల్డింగ్ డేస్ టైల్స్ కోసం దీంట్లో వచ్చేటప్పుడు వాటర్ని అటువంటి వాటర్ ప్లాంట్ ఏదైతే పెట్టి లీషట్ వాటర్ని మినరల్ గా చేసి రైతుల పొలాలకి వాటర్ ఇవ్వడం ఇలాంటి కొత్త కొత్త ఆధునిక పద్ధతులు కొత్త కొత్త ఎక్విప్మెంట్ పెట్టి చేసినటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం కానీ పది సంవత్సరాలు ఏ రోజు కూడా మాకు చెత్త రాలేదు ఏ రోజు కూడా మా ప్రజలు ఇబ్బంది పడలేదు కానీ దురదృష్ట శాతం ఒక రెండు శాతం ఓట్లతో మా ప్రభుత్వం అధికారం కోల్పోవడం వల్ల మళ్ళీ అదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ప్రజల ప్రజాపాలన ప్రజాపాలన సోది ప్రజలు సుట్టి కొట్టి ప్రజల మీద ఇంత దృష్టి పెట్టడం కూడా మళ్ళీ అదే విధంగా చెత్త వేసి మొత్తం మళ్ళీ అదే దుర్గత స్మెల్ అదే కేసు గలీ స్మెల్ మళ్ళీ అదంతా చెట్ వేసి రోజు మళ్ళీ అదే స్మెల్ వస్తుంది మళ్ళీ అదే పది సంవత్సరం పది పదిహేను కూడా ముగోటే కాంగ్రెస్ ప్రభుత్వం చెత్త డంపింగ్ తెచ్చిందో అదే విధంగా మళ్ళా కలిసి కలిసి మళ్ళా ప్రజలకి అనారోగ్యాలు తెచ్చే విధంగా చేస్తుంది ప్రజాపాలన అంటే ప్రజల్ని అనారోగ్యం చేసే పాలన చేస్తారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం దయచేసి ముఖ్యమంత్రి గారు ఒక్కసారి చూడండి గత ప్రభుత్వం ఏం చేసింది మీరేం చేస్తున్నారు అలా చెక్ చేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడ ఉన్నటువంటి మేయర్ గారు పట్టించుకోరా ప్రజల ఆరోగ్యం గురించి మీకు బాధ్యత లేదా అని చెప్పేసి మేము మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం దయచేసి ప్రజల గురించి ఆలోచన చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం జై తెలంగాణ నమస్కారం